ప్రభుత్వం వారు పట్టా ఇచ్చిన బంజారా భూమిని ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాలని అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం రాయపుర అగ్రహారం గ్రామానికి చెందిన పిల్లల సోమేశ్వరరావు రెవెన్యూ అధికారులను కోరారు.
నా పేరు లోవరాజ్ అండి. ఇక్కడ 23 లింకుల గడ్డ ఉందండి.
సర్వే
60 సర్వే నెంబర్ 63 లింకులు, 23 లింకులు గడ్డ ఉందండి. ఆ గడ్డని కబ్జా చేశారండి.
ఏ ఊరు మీది?
రాయపుర అగ్రహారం కింద జీవన్ సర్వే అని ఉందండి. ఆ సర్వే కింద ఆనకొట్టు 40 ఎకరాలు 50 ఎకరాలు సుమారు ఉందండి. ఆ మొత్తం సర్వేకు ఒక్క నీరు కూడా వెళ్ళలేదండి. ఎక్కడ గడ్డ కనిపించలేదండి. మేము 2 సార్లు 3 సార్లు అడిగామండి. నచ్చిన పని నువ్వు చేసుకోవాలండి. చేసుకున్న పైన మా సైట్ ఉందండి. ఆ సైట్ మేము లెవెల్ చేసుకున్నాండి. ఈ రోజు సైట్ మాది అని చెప్పేసి ఆయన మాతో గొడవ వస్తాడు.
ఆయన ఎవరు?
పిల్లల సోమేశ్వరరావు, ఎక్స్ సర్పంచ్, పిల్లల అప్పలాయుడు కలిపి సైట్ మాదని చెప్పి మాకు గొడవ వస్తాడు.
వెరీ గుడ్.
పక్కన ముగ్గురు వ్యక్తులు సైట్ ఏరియా వాళ్ళు ఉన్నారు అన్నారు. రికార్డు తెచ్చారు. ఆ భూమి అటుపక్క లేదు. ఆల్రెడీ 3 అమ్మకాలు అమ్మారు ఈ సైట్ ని. 3 అమ్మకాలు అమ్మి ఈ రోజు మళ్ళా 4 అమ్మకం పెట్టి సైట్ మాకు ఎక్కడ భూమి ఉంది అన్నారు. పిల్లల సోమేశ్వరరావు, పిల్లల సోమేశ్వర ప్రసాద్ అమ్మాడు. ప్రసాద్ గణేష్ భవన్ 3 2 3 3 అమ్మకం. మళ్ళీ పిల్లలు అప్పలే కొనుక్కోండి సైట్ ఇది. సైట్ కొని పిల్లలు అప్పలేదు సైట్ ఇది. పిల్లల సోమేశ్వర సైట్ కాదండి ఇది. పిల్లల సోమేశ్వర సైట్ అక్కడ ఉందండి ఎకరం. మీకు కావాలంటే రికార్డు తెమ్మనండి, ఆర్ఎన్ తీసుకురమ్మనండి, మీకు వచ్చి చూపిస్తాను సైట్ ఎకరం.
పట్టా ఏదో ఇచ్చారు.
పట్టా అక్కడ ఉందండి, పక్కన ఉంది. ఆయన ఎకరం పక్కన ఉందండి.
ఏ పార్టీ అయినా?
జనసేన పార్టీ. పిల్లల అప్పలేదు జనసేన. ఆ పార్టీ ఆయన కొనుక్కున్నారు సైట్ ఇది. కొనుక్కొని ఈరోజు మేము లెవెల్ చేసుకున్న సైటు మాదని చెప్తాడు. ఆర్ఏ గారు గతంలో వచ్చారు, చూశారు. ఆ సైట్ బాట ఉందని బాట ఏమన్నారు ఆర్ఏ గారు చెప్పారండి. బాట ఉంది, బాట చేసుకోమన్నారు. ఆ బాట మేము లెవెల్ చేసామండి. ఆ పైన మాకు కొద్దిగా 4 సెట్ అయితే జాగా ఉందండి, దాన్ని మాత్రం లెవెల్ చేసుకోమండి.
ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సుమారు మా 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పాకేసామండి. ఆ పాక పోయిందండి. ఈరోజు చిన్న షెడ్ వేసుకుందాం, లెవెల్ చేసామండి.
అంతే
అంతే.
నీ పేరు చెప్పారా? నువ్వు కాదని చెప్పు.
అది కాదన్నా, పెట్టడానికి మాకు మా కంప్లైంట్ చేయలేదు.
నువ్వు ఖండించాలి
కదా. నువ్వేంటంటే ఏదో దానికి నువ్వు ఎగిరావాలి నువ్వు.
నీ పేరు చెప్పాడు కదా, దానికి నువ్వు ఏం
నీ పేరు చెప్పారు కదా, నీ పేరు చెప్పి నువ్వేంటి?
నువ్వు ఆక్యుపై చేసావా చేయలేదా?
దీనికి సంబంధం లేదు కదా.
ఒకసారి
సైట్కి నీకు సంబంధం ఉందా లేదా?
పూర్తి మా మాట వినండి సార్ మీరు. ఆర్ఐ గారు వచ్చారు. ఈ భూమి అమ్మునోడు కూడా 70 సెంట్లు సుమారు భూమి ఇచ్చాడు. ఇది ఆ 4 అమ్మకాలు అమ్మింది. అమ్మింది ఇది కొనుక్కున్నారు. ఇక్కడ ఎకరా భూమి అని చెప్పి 8 లక్షలు కొనుక్కున్నారు వీళ్ళు. ఇది సుమారు 70 సెంట్లు ఇచ్చాడు. ఇది 28 లింకులు గడ్డ ఉంది. రికార్డుకి ఇదే గడ్డకు ఒక చెరువు ఉంది కిందనే. ఆ చెరువు లేక గడ్డ కప్పినారు. గడ్డ కంపని చెప్పి ఆర్ఐ గారు చెప్పాను. ఆర్ఐ గారు బండి మీద తీసుకొచ్చాను. ఈ మనిషి కూడా ఉన్నాడు. అబ్బాయి ఆర్ఐ గారు తీసుకొచ్చాము, చూశారు. గడ్డ చేయంతం అన్నారు. ఆ రోడ్డు తీసుకొచ్చి చూపించాను. ఆర్ఐ గారు ఏమన్నా అవసరం మీకు ఎవరు మనసు ఇష్టం, ఏదో కొండగల రోడ్డు ఉండాలి, రోడ్డు వేసుకోమని చెప్పారు.
కింద ఉంది?
జీవన్ చెరువు ఉందండి. ఇదే గడ్డ, ఏ ఆధారం లేదు చెరువుకెళ్ళకి.
రికార్డ్.
ఇప్పుడు అలా కాదు సోదరా.
సార్, నా మాట వినండి ఒకసారి. అయితే ఆరు గారు ఏమన్నారంటే, నేను ఇయ్యారు ఎవరు పంపిస్తాను, కొండకి ఏదో రోడ్డు ఇంత ఉండాలి, రోడ్డు మీరు బ్యాక్ చేసి రోడ్డు క్లోజ్ చేసి కానీ చెప్పారు. అలాగే సర్పంచ్ అందరూ ఉన్నారు, వచ్చారు. అదే రోడ్డు లెవెల్ చేశాను. అటు చేసుకొచ్చి ఇటు చేసిరమ్మన్నారు. అటు చేసుకొచ్చాను, అవతల మనిషి ఒప్పుకోలేదు. వాడు ఏమంటే అర్థం రోడ్డు నేను మాట అలా లెవెల్ చేసి చెప్తున్నాడు. కానీ మనం లెవెల్ చేసాం సైట్. ఇది గడ్డ ఉంది, దాన్ని పట్టించుకోలేదు. మనం చేస్తే ముందు ఏదో వస్తుంది వాళ్ళకి, మనం వస్తారు కంప్లైంట్ చేస్తారు కదా, అప్పుడు ఈ గడ్డ కూడా వస్తాం, మనం చేసాం. ఆ రోజుకి మన నాలుగు వచ్చి ఈ భూమి అది కాదు, ఇది ఈ సంబంధం లేదు. అక్కడ ఉన్న వచ్చారు, అది వాళ్ళు ఒప్పుకోలేదు.
ఒక మాట గురు,
వాళ్ళు తోసిపోతారు, తోసిపోతారు, మళ్ళీ ఇటు వచ్చారు.
ఇప్పుడు అదే విషయం మీడియా చెప్పు నువ్వు. ఏయ్, బాబు నువ్వు అదే విషయం మీడియా చెప్పు.
ఓకే.
30 సెంట్లు అంత.
ఇది చేసినప్పుడు దీని మీద కంప్లైంట్ పెట్టారా మీరు? ఇది ఇది కాదు, మొన్న వచ్చినప్పటికీ ఆర్ఏ వచ్చినప్పుడు అది లేదు, చేయలేదు అన్నారు.
ఇదే అది అది చేయలేదు.
ఆ తర్వాత చేశారు. మరి దీని మీద ఏమైనా కంప్లైంట్ పెట్టారా?
ఇప్పుడు మీకు చెప్తున్నాను, ఇదిగో ఫొటోస్
ఈ ప్లేస్ లో నుంచి చెరువుకి ఏమైనా నీరు వెళ్తుందా?
ఈయన గడ్డ
అంత గడ్డ, అంత గడ్డ అది ఏం లేదు.
మొత్తానికి ఏదో గడ్డ ఉందిగా.
ఆ? మాకు చిన్నది ఉండేది, ఉండేది ఉండదాన్ని నేను అది చెరువు అంటే జీవానికి అక్కడికి వెళ్తది.
ఏ చెరువుకి వెళ్తుంది ప్లేస్?
అలా కాదండి, నాకు చేతకాక ఇలా వెళ్ళి ఈ సెంటర్లోంచి ఇక్కడ ఒక చెరువు ఉంది సింగపల్లి ఉందని, ఆ చెరువుకండి ఈ గడ్డ. నాకు చేతకాక నేను చేసుకోలేక నాకు ఆరోగ్యం సహకరించక అలాగా అయ్యింది. అదే పిల్లల సోమేశ్వరరావు, పిల్లల సోమేశ్వరరావు, రాయపుర అగ్రహారం.
గట్టిగా గట్టిగా. మధ్యలోకి.
రాయపుర అగ్రహారం. బాబ్జీ గారు ఎమ్మెల్యేగా ఉంటప్పుడు ఒక ఎకరా పట్ట ఇచ్చారు నాకు. ఆ ఎకరా పట్ట అంటే అంతకుముందే నాకు తోట ఉందండి.
సర్వే నెంబర్
60 అంతకుముందే నాకు తోట ఉందండి. తోట ఉంటే ఆ పిక్కలకని చెప్పేసేమో కొంతమందికి వస్తే ఆ ఎలుగులు గిలుగులు ఏం చేయకుండా పిక్కలు ఏరుకొని పోయారు. కొంతమంది ఎకరా 30 సెంట్లు ఎంక్రోచ్ అయిపోయిందండి. దాని గురించి మొన్న ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి స్పందనలో కంప్లైంట్ ఇచ్చాం. 2 స్పందనలు 2 వారాలు ఇచ్చాం. ఆ స్పందనకి కూడా రెస్పాన్స్ ఏం లేదు. మరి ఇదేమో ఒక 5 సెంట్లు 10 సెంట్లు వస్తుంది కల్పిస్తుంది. అంతవరకు నాకు పట్ట ఇచ్చింది. ఉండదు మాత్రం అదేమో వీళ్ళకి ఎవరికి ఎక్స్సర్వీస్మెన్స్కి పోలీసులకి ఎవరెవరికో ఇచ్చారు. నా సీఆర్ ఉన్నప్పుడు ఒకసారి నక్కిన శ్రీనివాసరావు నేను కలిసి వెళ్ళి అక్కడ సీఆర్తో మాట్లాడి ఉండదంటే మరి లెవెల్ చేయాలి కొండ అని చెప్పేసి ఏమన్నాను. సరే ఏదైనా చేసుకోవాలి కదా, మనకి ఇచ్చినప్పుడు చేసుకోవాలి కదా అని చెప్పేసి అన్నారు. అది నాకు 2 సార్లు 2 వారాలు కంటిన్యూగా స్పందనలో కంప్లైంట్ ఇస్తే దానికి స్పందించలేదు. మరి ఇప్పుడు నాకు ఇదేమో అది కొండకి ఎంకరేజ్ చేస్తున్నారు. ఫ్రెష్గా నిన్న మొన్న చేశారు.
ఎవరు చేసిన వాళ్ళు ఎవరు?
ఆయన చేశారు.
పేరు చెప్పండి.
లోవరాజు.
ఇప్పుడు మూట్లో పెట్టు.
అప్పటికే తయారు అవ్వలేదండి.
పోవాలని చెప్పారు, ఏడు చెప్పారు నీకు?
అది తయారవ్వలేదు.
ఆ తయారయ్యిందా లేదా?
దాని గురించి
అది తయారయ్యిందా ఏంటి తెలియాలి?
దాని గురించి వచ్చారు.
వాడు.
వస్తే అలా మావాడు ఒక ఉన్నాడు, డాడీ కూర్చొని మాట్లాడదాం, ఎందుకు అంత ఆర్గ్యుమెంట్ ఎందుకని
తయారు చేసిన పెట్టుబడి భూమి కొడుకు
తమ్ముడు మాట్లాడుతుండు.
చెప్పేసి, అంత ఆర్గ్యుమెంట్ ఎందుకని చెప్పేసి ఏమో అన్నారు.
నేను అడుగుతా ఉంటా తమ్ముడు.
కూర్చొని మాట్లాడండి అని చెప్పేసి ఏమో అతనితో చెప్పారు. సోమేశ్వరరావు, అతని పేరు సోమేశ్వరరావు. ఆ సోమేశ్వరరావు అన్న అతను మాట్లాడదాం అని చెప్పేసి 2 రోజులు 3 రోజులు అలాగే అన్నాడు. ఆ తర్వాత మరి రెస్పాన్స్ లేదు. ఏది ఏదో అనేది మరి.